PRESS NEWS కి స్వాగతం. నర్సంపేట వరంగల్ జిల్లా వరంగల్.ఖమ్మం.నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో భాగంగా నర్సంపేట పట్టణంలో మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన పట్టభద్రుల సమావేశానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో లేని వినూత్న కార్యక్రమాలు చేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన పెద్ది సుదర్శన్ రెడ్డి ఓడిపోవడం దురదృష్టకరమన్నారు. కిందటి ఎన్నికల్లో ప్రతి నియోజకవర్గంలో మీటింగులు పెట్టి ప్రజలు మోసపోవద్దని చెప్పాము. కానీ కాంగ్రెస్ చెప్పిన మోసపూరితమైన హామీలను నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశారన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో భాగంగా డిసెంబర్ 9న రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తారని రైతులకు హామీ ఇచ్చారు. ఇప్పటికే 6 నెలలు గడుస్తున్నా ముఖ్యమంత్రి అయిన మొదటి రోజే రుణమాఫీ మీద సంతకం పెడతా అని మోసం చేసిన రేవంత్ రెడ్డిని ఏం చేయాలో ప్రజలు ఆలోచించండి అన్నారు. రేవంత్ రెడ్డి ఎలక్షన్లో హామీల్లో భాగంగా వరి ధాన్యానికి క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తారని గెలిచి ఇప్పుడు సన్న బియ్యం పండించిన రైతులకు మాత్రమే క్వింటాలకు 500 బోనస్ ఇస్తారని చెప్తున్నాడు. కేసీఆర్ ప్రభుత్వంలో 2 లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చింది. కానీ ఇచ్చిన ఉద్యోగాలను ప్రచారం చేసుకోవడంలో విఫలమయ్యామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారెంటీలలో ఏ ఒక్క గ్యారెంటీ కూడా అమలు చేయలేక ప్రజలను మోసం చేస్తుందని, నోటిఫికేషన్ ఇవ్వకుండా ఇంటర్వ్యూ పెట్టకుండా కాంగ్రెస్ ప్రభుత్వం 30,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పుకొని తిరుగుతుందన్నారు. శాసనమండలిలో ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వాన్ని ప్రశ్నించాలంటే దమ్మున్న రాకేష్ రెడ్డి లాంటి నాయకుడు ఉండాలని, గ్రాడ్యుయేట్ ఓటుతో ప్రశ్నించే గలమున్న ఏనుగుల రాకేష్ రెడ్డి లాంటి ఉన్నత విద్యావంతులని శాసనమండలికి పంపాలంటే మీ అమూల్యమైన గ్రాడ్యుయేట్ ఓటును రాకేష్ రెడ్డికి వేసి గెలిపించవలసిందిగా సభాముఖంగా తెలియజేసుకుంటున్నానని అని అన్నారు.
గుణగణాలు, అభ్యర్థుల గుణగణాలు చెప్పినప్పుడు ముఖ్యంగా గ్రాడ్యుయేట్ ఓటర్లు మీరు తెలుసుకోవాలి. ఇటు దిక్కేమో బ్లాక్ మెయిల్, మంచి బ్రహ్మాండమైన గోల్డ్ మెడలిస్ట్ ఉన్నాడు రాకేష్ రెడ్డి. ఇంకో దిక్కేమో మీ మెడలో గోల్డ్ చూసుకునే బ్లాక్ మెయిలర్ ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ ఆలోచించుకోండి. దందాలు చేయడం నేను అంటలేను, దందాలు చేస్తున్నారు వద్దని అంటలేను, అకారణంగా అంటలేను. ఆయన అఫిడవిట్ ఆన్లైన్ ఉంది, కావాలంటే మీరు చూసుకోవచ్చు, ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ లో ఉంది, అఫిడవిట్ తీయండి. తీన్మార్ మల్లన్న అఫిడవిట్ లో ఆయన రాస్తున్నాడు, 56 కేసులు ఉన్నాయి ఆయన మీద, క్రిమినల్ కేసు 56. ఎట్లాంటి కేసులు? ఆడపిల్లల ఫోటోలు మార్ఫింగ్ చేసిన కేసు, గూగుల్కి వెళ్ళి డౌన్లోడ్ చేసి అమ్మాయిల బొమ్మలు మార్ఫింగ్ చేసి పెట్టిన కేసు. మీకు అనుమతి లేకుండా, మీ పర్మిషన్ లేకుండా మీ ఫోన్ నెంబర్ తీసుకుపోయి యూట్యూబ్ లో, ఫేస్బుక్ లో పెట్టే దాని మీద పెట్టిన కేసులు, బ్లాక్ మెయిలింగ్ చేసి, దందాలు చేసి, బెదిరించి ఒక కుటుంబం మొత్తమే ఆత్మహత్య చేసుకోకపోతే ఆ కుటుంబం ఇచ్చిన కంప్లైంట్ మీదకి కేసులు. మొత్తంగా చూస్తే అద్భుతమైన చరిత్ర. కాంగ్రెస్ పార్టీ ఎంత గొప్ప ఎంచుకుందంటే గ్రాడ్యుయేట్ల ప్రతినిధిగా ఒక 56 క్రిమినల్ కేసులు, 74 రోజులు చంచల్గూడ జైలు జీవితం అనుభవించిన ఒక మహానుభావుడికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి ముందు కూడా పెట్టింది. మరి నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, గ్రాడ్యుయేట్లకు ప్రతినిధిగా ఎవరు ఉండాలి?
ఒక వైట్ కాలర్ వర్కర్ ఉండాలనా, ఒక బ్లాక్ మెయిలర్ ఉండాలనా, ఒక గోల్డ్ మెడలిస్ట్ ఉండాలనా, లేకపోతే ఒక క్రిమినల్ 56 కేసులున్న క్రిమినల్ ఉండాలనా? దయచేసి ఆలోచించండి. మాకు ఈ ఒక్క సీటుతోని గవర్నమెంట్ రాదు, గవర్నమెంట్ పోదు. కానీ ఏం జరుగుతుంది రేపు రాకేష్ రెడ్డి గెలిస్తే అంటే, నర్సంపేట యువత తరపున, నర్సంపేట గ్రాడ్యుయేట్ల తరపున రేపు శాసన మండలిలో గల్లా బట్టి అడిగే పరిస్థితి ఉంటది. ఏమైంది నా 2 లక్షల ఉద్యోగాలు, ఎక్కడ పోయినాయి నోటిఫికేషన్లు అని అడిగేటోడు ఉండాలంటే అక్కడ మాట్లాడే దమ్మున్న వాడు ఉండాలి. ఇవాళ ప్రభుత్వాన్ని ప్రశంసించేటోడు కాదు, ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోడు ఉండాలి. ఇవాళ కావాల్సింది ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజాస్వామ్యం పరిరవిల్లాలంటే ఉండాల్సింది, అక్కడ నిలవాల్సింది ఇవాళ బాకాలుదే జర్నలిస్టులు కాదు, బాకాలుదే ఎమ్మెల్సీలు కాదు. ప్రభుత్వం బాగా బజాయించేటోళ్ళు ఉండాలి, ప్రభుత్వాన్ని గల్లబట్టి అడిగేటోళ్ళు ఉండాలి. ఏమైంది మా నిరుద్యోగ వృత్తి, 4,000 ఇస్తాన్నావు ఏమైందని అడగాలి. 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయని అడగాలి, ఎక్కడ పోయినాయి జాబ్ క్యాలెండర్ అని అడగాల. ప్రభుత్వాన్ని నిలదీసే వాయిస్ కావాలి తప్ప, ఇప్పుడు ధిక్కార స్వరం కావాలి తప్ప అధికార స్వరం కాదు. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఈ ఎన్నికల్లో మీరు రైతు బిడ్డలుగా, విద్యావంతులుగా మీరు కనుక ఆలోచించి జరిగిన మోసాన్ని గ్రహించి మీరు నిర్ణయం తీసుకోకపోతే మళ్ళీ మోసపోతాం. మాకు ఒక ఈ ఎమ్మెల్సీతో మాకేం ప్రభుత్వం రాదు, మాకేం నష్టం లేదు, ఓడిపోయినా మాకేం నష్టం లేదు. కానీ నష్టపోయేది మీరు. ఎందుకంటే ప్రభుత్వం రేపు ఏమనుకుంటుంది, కాంగ్రెస్ పార్టీ మేము నోటిఫికేషన్ చేయకపోయినా గ్రాడ్యుయేట్లు మాకే ఓటేసిండ్రు, మేము 4,000 రూపాయలు ఇయ్యమని చెప్పినా గ్రాడ్యుయేట్లు మాకే ఓటేసిండ్రు, మేము జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి మాట తప్పినా గ్రాడ్యుయేట్లు మాకే ఓటేసిండ్రు, మేము మెగా డిఎస్సి అన్నాం మాట తప్పినాం అయినా గ్రాడ్యుయేట్లు మాకే ఓటేసిండ్రంటే మమ్మల్ని నమ్ముతున్నారు అనే పరిస్థితి వస్తుంది. మీకు ఇంకొక మాట కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ మీ తరఫున ప్రశ్నించే గొంతుకి, మీ తరఫున కొట్లాడేటోళ్లకు అవకాశం ఇవ్వండి. మీ ఓటుతో తప్పకుండా చైతన్యం రగులుకుంటది. నర్సంపేట అంటేనే చైతన్యాలకు, విప్లవాలకు గడ్డ. మరి ఈ బిడ్డలు, ఈ గడ్డ బిడ్డలందరూ, ముఖ్యంగా రైతు బిడ్డలందరూ ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుకు అవకాశం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ 27 తారీఖు నాడు మీ మొదటి ప్రాధాన్యత ఓటు దయచేసి రాకేష్ రెడ్డి గారికి గెలిపించాలని కోరుతూ జై తెలంగాణ. ఒక్కసారి అన్ని.